హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో వచ్చేసి చాలా మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఆ, పిల్లలతో నార్మల్ డేస్ అంటే స్కూల్ ఉన్న డేస్ ఎట్లానో వాళ్ళు వెళ్ళిపోతారు. నార్మల్ వీకెండ్స్ ఉంటాయి కదా, సాటర్డే సండే ఎలా వెళ్తుంది అనేది చూడండి. ఖచ్చితంగా అందరి ఇంట్లో ఇలాగే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఎటువంటి స్క్రీన్ స్పేస్ ఇవ్వకుండా, అంటే ఫోన్ కానీ టీవీ కానీ ఏమీ పెట్టకుండా, ఏయో చిన్న చిన్న యాక్టివిటీస్లో మనతో పాటు ఇన్వాల్వ్ చేసుకుంటూ మనం పనులు చేసుకోవాలే కానీ మన పనుల కోసం వాళ్ళకి ఎప్పుడూ స్క్రీన్ స్పేస్ ఇవ్వకూడదు. ఇప్పుడున్న పిల్లలంతా బీటా వర్షన్ అనే చెప్పుకుంటున్నారు కదా, చాలా హైపర్గా ఉంటున్నారు. అవును, పిల్లలు కూడా ఇలాగే ఉంటున్నారా? లేకపోతే ప్రతి మామ్ అనుకునేది ఏంటంటే, అమ్మో మా బాబే ఎంత అల్లరి చేస్తున్నాడు, అమ్మో మా బాబే ఎంత విసిగిస్తున్నాడు అని అనుకుంటారు కదా. నేను చూసినంత వరకు చాలామంది అలాగే ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందరికీ ఆల్మోస్ట్ ఒకే టైంలో అనమాట బేబీస్. సో అందరికీ అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాం, మా పిల్లలు ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు అట్లా. సో వాళ్ళు పిల్లలు విసిగిచ్చకుండా అల్లరి చేయకుండా ఉంటే వాళ్ళ పిల్లలు ఎలా అవుతారు చెప్పండి? ఖచ్చితంగా విసిగిస్తారు. వాళ్ళని మనం విసుక్కోకుండా, కొంచెం కోపం తెచ్చుకోకుండా, మరీ కోపం రాదని మాత్రం చెప్పను, ఎందుకంటే నాకు కూడా వస్తుంది. సో మనం కూడా అలా చేస్తూ పనులు చేస్తూ అందులోనే ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే అంత ఇబ్బంది అవ్వదని నా ఫీలింగ్. చూడండి, నేను ఇక్కడ వర్క్ చేసుకుంటానే ఉన్నాడు, వాడు వెనకాల వాడు ఆటలు ఆడుతూనే ఉన్నాడు. నేను ట్రైపాడ్ పెడుతుంటే వాడు చుట్టూరు తిరగడం, అట్లా నేను ఏ పని చేసుకున్నా వెనకాల వాడు ఏ దానికి రిలేటెడ్గా పాడు చేస్తానికే ట్రై చేస్తాడు. అట్లా అని వాళ్ళని కొట్టేసి తిట్టేస్తే అసలు మన పని ముందుకైతే సాగదు కదా. సో వాడిని కూడా ఏదో ఒకలాగా ఇన్వాల్వ్ చేస్తాం, అంటే ఏదో ఒక టైపు వాడు ఏదో తీసుకుని చేస్తాం అలా ఉంటున్నాడు. సో వాడి వాడు ఆట ఆడ ఆడుకుంటున్నాడు కదా, ఇబ్బంది పెట్టడం ఎందుకు? అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు, ఇది పీకకూడదు, అది పీకకూడదు అంటే ఇంకంతే, డిస్ట్రాయ్ చేస్తూనే ఉంటారు. మనం వాటిని సర్దుకుంటూనే ఉండాలి ఖచ్చితంగా. అంతా మెయిన్లీ ఎక్కడ ఇబ్బంది అవుద్దంటే సాటర్డే సండే వచ్చేసరికి ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, అక్కడైతే ఇబ్బంది అవుద్ది. సో ఆ టైంలో కొంచెం పేషెన్స్గా ఉండి, అందులోని మార్నింగ్ టైం కుకింగ్ టైంలో అయితే ఇంకా ఇబ్బంది అవుద్ది. సో మీరు కొంచెం ఆ టైం చూసుకుంటే ఇబ్బంది అంతా అయిపోద్ది. అది కూడా నేనైతే నాకైతే మార్నింగ్ ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేసి తర్వాత పడుకుంటాడు, తర్వాత పార్క్ తీసుకెళ్ళటం, యాక్టివిటీస్ చేస్తూ అక్కడ వచ్చి బాత్ చేయించడం, ఇంకంతా అలా అయిపోతుంది. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అయితే పెద్ద ఇబ్బంది అవ్వదు, వాడు ఎక్కువ మింగిల్ అవుతూ ఉంటాడు. సో ఆ టైం మనం ఇస్తే వాళ్ళకి ఏదో ఒక దాంట్లోకి మనం వాళ్ళని పంపిస్తే దాంట్లోనే ఎక్కువ అలసిపోతారు వాళ్ళు. లైక్ ప్లేయింగ్ అని బయటకు ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఎప్పుడు ఇంట్లోనే అలా మగ్గపెట్టేసి.
ఆ టీవీలు, ఫోన్లు ఇచ్చేసి పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు నిజంగా. మీకు టైం లేకపోతే ఆ పర్టికులర్ పనిని మానేయండి, చేసుకోకండి. కుకింగ్ అంటారా తప్పదు, దానికి కూడా వేరియస్ వేస్ ఉంటాయి. బట్ స్టిల్ ఆ వంకలు ఈ వంకలు పెట్టుకుని నాకు వర్క్ ఉంది అది ఇది అని పెట్టుకుని వాళ్ళకి మాత్రం అసలు టీవీ ఫోన్ అయితే అలవాటు చేయకండి. ఇప్పుడు కూడా నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు నా దగ్గరే కూర్చుంటాడు. ఎందుకంటే పిల్లలు ఇంకా అంతే కదా, మదర్స్ దగ్గర ఫాదర్స్ దగ్గరే కదా ఎక్కువ ఎంగేజ్ అవుతారు. చూడండి ఇక్కడ కూడా యాక్టివిటీ పెరుగుద్ది, వాళ్ళే చూస్ చేసుకుంటారు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్. ఇప్పుడు ఆ గాగ్స్తో స్కందన అయితే ఉల్లిపాయలు లోపల పెడతానికి ట్రై చేస్తున్నాడు. అక్కడ హ్యాండ్ కోఆర్డినేషన్ పెరుగుద్ది వాళ్ళకి. కాదు ఉల్లిపాయలు పాడైపోతాయి ఏదో అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళని తిట్టేస్తే వాళ్ళు డిస్కవర్ చేసేవన్నీ పోతూ ఉంటాయి. సో ట్రై చేయండి మీరు కూడా. అస్తమాట్లు బొమ్మలతోనే ఆడుకోవాలి, మనుషులతో మనతో మన దగ్గరికి వచ్చి కూర్చోవాలి, ఆటలు ఆడుకోవాలి, ఆడకూడదు విసుక్కోకూడదు అంటే ఎలా కుదురుద్ది? వాళ్ళు అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. మెయిన్లీ పిల్లలకి వంటింట్లో వస్తువులు అంటే చాలా ఇష్టం కదా, సో వాటితో ఆడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే చాలామంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు కదా, ఇలా మా బాబు ఇలా చేశాడు, మా పాప ఇలా చేసింది, ఈ ఫుడ్ పెడుతున్నాను, ఆ ఫుడ్ పెడుతున్నాను, ట్రై చేయండి అని చెప్తారు. అవి వాళ్ళ గొప్పదనం చూపించుకోవడానికో అలా కాదు. కొంతమంది ఎలా చెప్తారో నాకు తెలియదు కానీ కొంతమంది నిజంగానే కొంచెం కన్సర్న్తోనే చెప్తారు. లైక్ ఈ ఫుడ్ పెడితే బాగుంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని. సజెషన్ ఇచ్చినప్పుడు తీసుకోండి. అంటే మీకు నచ్చినా నచ్చపోయినా ఒకసారి తీసుకుని ట్రై చేయండి. ఎందుకంటే ఎవ ఎవరి పిల్లలు వాళ్ళ మదర్కే తెలుస్తుంది ఎలా ఉంటారు ఏంటి, వాళ్ళకి ఏం పడుతుంది ఏం పడదు అనేది వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళకి తెలియకపోయినా తెలుసుకుంటారు. Step by step step by step నేర్చుకుంటూనే ఉంటారు మదర్స్ ఎప్పుడు. ఎవ్వరికీ ముందు తెలియవు. ఈ కొత్త వరల్డ్లోకి మదర్ అనే రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత అన్నీ నేర్చుకుంటారు. సో మా బాబుకి ఇది పడుతుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా అంటే చూడండి, ట్రై చేసి చూడండి, తప్పే ఉంది. ఒక కొత్త ఫుడ్, ఒక మంచి ఫుడ్ ఎవరైనా చెప్పారు అంటే ట్రై చేయండి.
సరిగ్గా పెట్టుకో. ఉమ్. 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 ఉమ్.
పోవాలి, పోవాలి, గోవిందా చేద్దాం.
ఉమ్.
బాత్ చేసేసాడు, వచ్చాడు, దేవుడికి దండం పెట్టుకున్నాడు, హనుమాన్ బొట్టు అయితే పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు కొంచెం కాయగూరలు తెచ్చుకోవాలని చెప్పి బయటికి తీసుకెళ్తున్నాను. సో ఇందాక ఏమనుకున్నాము, యా ఏదన్నా చెప్పారు అంటే సజెషన్ తీసుకోండి, పోయేదేముంది. అలా కాకుండా చెప్పిందిలే పెద్ద చెప్పిందిలే ఏంటో చెప్పింది మనకు తెలియదా ఏంటి అని అనుకోకండి. టిప్స్ అనేవి వాళ్ళ ఎక్స్పీరియన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ట్రై చేస్తానికి ట్రై చేయండి. ఇప్పుడు బయటకు వచ్చాడు.
ఏది క్యాబేజ్? ఏది ఏది క్యాబేజ్? అది క్యాబేజా? ఇదేంటి? ఇదేంటి? ఏంటది? ఓకే, నెడైతే వెళ్దామా?
అవి వేయమద్దు నడు. నడు. బిల్ వేయించు, బిల్ వేయించు, బిల్ వేయించు నడు. వేయించేసావా? మరి డబ్బులు కట్టు. కట్టవా? డబ్బులు కట్టు.
వాడి ఏం చదువుకుంటున్నాడు అనేది మనకు తెలిసింది చూసారా? అక్కడ వెజిటేబుల్ షాప్కి తీసుకెళ్ళగానే అక్కడ ఉన్న వెజిటేబుల్స్ ఐడెంటిఫై చేస్తానికి ట్రై చేశాడు, చేశాడు కూడా. సో ప్రతి చిన్న చిన్న యాక్టివిటీస్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తానికి ట్రై చేయండి. పర్టికులర్గా ఇదే చేయాలి అదే చేయాలి అని కాదు, వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఇంకా కొంచెం ఫన్ యాడ్ చేసి మనం అందులోనే కొంచెం ఎడ్యుకేషనల్ పర్పస్గా ఏమైనా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. ఏదైనా సరే మన పేషెన్స్ మన ఓపిక బట్టే ఉంటుంది ఖచ్చితంగా. మనం నేర్పించే బట్టే వాళ్ళు నేర్చుకుంటారు ఖచ్చితంగా, నేనైతే అది చెప్పగలను. ఇంట్లో యాంగర్ మూడ్లో లేకపోతే చిరాకు చిరాకుగా ఉంటే వాళ్ళు అదే అలవాటు చేసుకుంటారు. ఎందుకంటే కేవలం తల్లి తండ్రిని చూసి మాత్రమే వాళ్ళు పెరుగుతారు. ఎందుకంటే ఆ చిన్నప్పుడే చిన్న చిన్న సిచ్యువేషన్స్, చిన్న చిన్న వాళ్ళ ముందు జరిగినవే వాళ్ళ మైండ్లోకి వెళ్తాయి. సో వీళ్ళు ఎలా ఉంటున్నారు, ఓకే మనం కూడా ఇలాగే ఉండాలేమో అని అనేసుకుంటారు వాళ్ళు. మనకు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి చెప్పడం రాదు, ఏమీ రాదు. సో వాళ్ళు చూసిందే నిజం అనుకుంటారు, అదే కరెక్ట్ వే అనే ఫీల్ అవుతారు. సో నేను అక్కడ నేను మొత్తం అంతా సర్దుతూనే ఉన్నాను, వీడు మొత్తం అంతా పాడు చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ కూరలు వండుతున్నాడు అన్నీ తీసుకొచ్చేసి. మ్యాక్స్ వాడి చేత నేను ఎత్తిస్తాను ట్రై చేస్తాను ఏ అన్నా, వాడి టాయ్స్ కూడా వాడే తీసుకుంటాడు. ఇవి కూడా వాడిని ఇన్వాల్వ్ చేసి తీయమన్నాను, కాకపోతే తీయొద్దు తీయొద్దు అంటున్నాడు. పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ చేయాలి వాళ్ళ చుట్టూరు ఎప్పుడు. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఊరికూరికే ఫుల్గా టాంట్రమ్స్ చిరాకు వస్తూ ఉంటుంది కదా, ఎందుకు మెయిన్లీ ఫస్ట్లీ వాళ్ళకి ఫుడ్ కరెక్ట్ టైం కరెక్ట్ టైంకి ఫీడ్ చేసి కరెక్ట్గా నిద్రిస్తే, I mean వాళ్ళు గుడ్ స్లీప్,
ఇక్కడ పక్కేసి pillows ఈ పక్కకి తీసి పెట్టి లోపు ఏం చేస్తున్నాడో చూడండి. మొత్తం పిల్లోస్ని అంతా తీసేసి ఆ పిల్లోస్ ఇవ్వడంట ఇప్పుడు. పిల్లోస్ ఇవ్వు నాన్న, పిల్లోస్ ఇవ్వి, ఇసరకలాగా.
మనం గుడ్ ఫుడ్ గుడ్ స్లీప్ ఇస్తూనే ఇవ్వడం ఒకటే కాదు, ఆ గుడ్ ఫుడ్ అనేది టైంకి ఇవ్వడం అనేది మనకు తెలియాలి. సో నేను ఇల్లంతా మ్యాక్స్ అంతా సర్దేశాను. మోరోవర్ ఇది ఒక లెవెన్ థర్టీ అయ్యి ఉంటుంది మార్నింగ్ నుంచి ఇలా సర్దితే. నేను ఇక్కడ సర్దుతూనే ఉన్నాను, వాడు ఎక్కడి నుంచో బ్యాగ్ తీసుకొచ్చి అందులో తీసేస్తున్నాడు. పిల్లలు అల్లరి చేయకపోతే ఎలాగా. సో ఈరోజు అయితే ఇలా జరిగింది. ఇలాంటి మరిన్ని మంచి యూస్ఫుల్ టిప్స్ మీకు అందివ్వాలి, మా నుంచి మీకు రావాలి అనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.